హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే కిందికైతే వచ్చేసాను. కాసేపు ప్రశాంతంగా అలా మెడిటేషన్ చేస్తూ కూర్చున్నాను అనమాట. ప్రతిరోజు కూడా ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నా కోసం నేను టైం స్పెండ్ చేస్తూ మెడిటేషన్ అయితే చేస్తూ ఉంటాను. అలా చేస్తేనే నా మనసుకైతే చాలా హాయిగా ఉంటుంది. ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా గడిచిపోతుంది. మనం ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎన్నో మనసులో రకరకాల ఆలోచనలు, రకరకాల టెన్షన్స్ ఇలా ఎన్నో తిప్పుతూ ఉంటాము. అందులో ఇలా హౌస్ వైఫ్స్కి అయితే ఇంకా చాలా ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా మనం ఓవర్కమ్ చేయాలంటే ఖచ్చితంగా మన కోసం మనం కాసేపు అయితే టైం స్పెండ్ చేయాలి. అలా చేయడం వల్ల మన మనసు, మన మైండ్ కూడా మన ఆధీనంలో ఉంటుంది. మన యొక్క అన్ని ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేయగలుగుతాము. నేనైతే చదువుకునే రోజుల్లోనే మెడిటేషన్ అయితే చేసేదాన్ని. అప్పటి నుంచే నాకు అలవాటు. పెళ్ళైపోయిన తర్వాత అయితే అన్నీ కూడా మానేశాను. తర్వాత ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఫుల్ బిజీ అయిపోయాను. ఆడవారైనా మగవారైనా వాళ్ళ డైలీ లైఫ్లో ఒక్క హాఫ్ అన్ అవరు వాళ్ళ కోసం వాళ్ళు టైం స్పెండ్ చేస్తే మాత్రం ప్రతిరోజు కూడా చాలా హ్యాపీగా, ఎనర్జెటిక్గా అయితే డే అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇలా మన బాడీని, మైండ్ని ఎప్పుడు యాక్టివ్గా, హెల్తీగా ఉంచుకోవాలంటే మన డైలీ లైఫ్లో కొన్ని యాక్టివిటీస్ని అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి. యోగా అని, మెడిటేషన్ అని, ఎక్సర్సైజ్ అని ఏదో ఒకటి మనకు నచ్చింది. అయినా ఇవాళ రేపైతే ఉరుకుల పరుగుల ప్రపంచం అయిపోయింది. ఎవరి గురించి వాళ్ళు పట్టించుకునే అంత టైం కూడా లేనంత బిజీ బిజీగా ఉంటున్నారు అందరు కూడా. అలాంటప్పుడే ఇలా చిన్న చిన్న హెల్త్ హ్యాబిట్స్ని అయితే ఫాలో అవుతూ ఉండాలి. ముఖ్యంగా ఆడవారు వాళ్ళ హెల్త్ని కాపాడుకుంటూనే ఇంట్లో వాళ్ళ హెల్త్ని కూడా కాపాడాల్సిన బాధ్యత అయితే ఆడవారిదే అంటాను. ఇలా కషాయంతో అయితే నా డే అయితే స్టార్ట్ చేసేసాను. ఈ కషాయం తాగడం వల్ల అయితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ పరగడుపునే ఈ కషాయం తాగామంటే స్టమక్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్, అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇంకా బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. అలాగే మంచి ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. ఇలా నా ప్రతిరోజు పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత అయితే కషాయం అయితే తాగుతూ ఉంటాను. డైలీ కూడా ఎర్లీ మార్నింగ్ లేస్తేనే మన పనులన్నీ కూడా ఉదయాన్నే చకచక అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. కాస్త ఒక హాఫ్ అన్ అవర్ లేట్ లేచామంటే ఇంకా రోజంతా కూడా పని చేస్తున్నట్టుగానే ఉంటుందన్నమాట. నాకు అలాగే అనిపిస్తుంది. అదేంటో కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ లేచానంటే రోజంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి పని చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. అందుకే నేనైతే ఉదయాన్నే వంట రూమ్లో పనులన్నీ కూడా చకచకా పూర్తి చేసేసుకుంటాను. ముందుగా ఆడవారికి అయితే వంట కంప్లీట్ అయిపోయిందంటే ఆ డే మొత్తంలో సగం పని అయిపోయినట్టే.
నేనైతే మార్నింగే బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాను. ఎలాగో మా హస్బెండ్ అయితే లంచ్ తీసుకువెళ్తాడు కాబట్టి బాక్స్, సో తన కోసం అయితే ఇంకా మార్నింగే ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా పిల్లలకు ఉంటే అయితే ఇంకా ఎర్లీ మార్నింగే ప్రిపేర్ చేసేస్తాను. పిల్లలకైతే 6:30కే స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంక ఇక్కడైతే నేను పూరి కూర చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే పూరి చేయడానికైతే పిండి అయితే కలిపేసి అయితే పక్కన పెట్టేశాను. ఇక్కడ పూరి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొటాటోస్ని అయితే ఉడికించి అయితే పక్కన పెట్టేసుకొని వాటికైతే ఇలా మనకు నచ్చిన కొన్ని వెజిటేబుల్స్ వేసుకొని అయితే ఇలా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఈ పూరి కూర నేను ఎప్పుడు చేసినా కానీ ఇలాగే చేస్తూ ఉంటాను. నాకైతే బాగా నచ్చుతుంది. ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది తొందరగా. మీరు కూడా ఇలాగే చేస్తారా? లేదంటే ఇలా చేయకపోతే నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా పూరీ కర్రీ చేస్తే మాత్రం మా హస్బెండ్కిను పిల్లలకైతే చాలా ఇష్టము. వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే పూరి అంటే చాలా ఇష్టము. కాకపోతే నేనే ప్రిపేర్ చేయను, చాలా తక్కువ సార్లు చేస్తూ ఉంటాను. ఎందుకు ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి. నైట్ మా హస్బెండ్కి పిల్లలకి అడిగాను అనమాట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని చెప్పేసి. వాళ్ళందరూ కూడా పూరి అని చెప్పారు. సరే అని చెప్పేసి ప్రిపేర్ చేసేసాను. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఈ బర్డ్స్ అయితే పొద్దున్నే కనబడతాయి, ఇంకా మధ్యాహ్నం టైంలో ఈవినింగ్ టైంలో కూడా కనిపించవు. పొద్దు పొద్దున్నే ఇలా వచ్చేసి చక్కగా అక్కడ గార్డెన్లో ఏవో తింటూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే నేను పూరి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. స్టవ్ పైన బాండీలో ఆయిల్ పెట్టేసి అది వేడిగానే ఒకటి ఒకటి పూరి అయితే వేస్తూ చకచకా చేసేస్తున్నాను. మా హస్బెండ్ అయితే లేచినట్టున్నాడు, పిల్లలైతే లేయలేదు. ఇంకా తను లేచి తొందరగా అయితే రెడీ అయ్యి కిందికైతే వచ్చేస్తాడు. తను వచ్చేలోపే తనకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసేయాలి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా తన కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి పెట్టేశాను, తనకి ఇచ్చేసి వస్తాను. ఇంక ఇక్కడైతే నేను క్యారెట్ రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఎందుకంటే తను ఆల్రెడీ మార్నింగ్ కొద్దిగా పూరీలో ఆయిల్ ఫుడ్ తిన్నాడు కాబట్టి క్యారెట్ రైస్ అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా తనకైతే లంచ్ బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. తనైతే తీసుకొని వెళ్ళిపోయారు. ఇవి వచ్చేసి అలోవెరా ట్రీస్. మా ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్ అంతా కూడా క్లీన్ చేపిస్తున్నాను, నీకు అలోవెరా ట్రీస్ కావాలా ఒకసారి అడిగావు కదా అని అన్నది. సరే కావాలి అని అంటే ఇది చూడండి, తనైతే ఎంత పెద్ద పెద్ద చెట్లు పంపించిందో, చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి ఎలా పెట్టాలో కూడా నాకు అర్థం కావటం లేదు, ఇంత పెద్దయి. సో నాకు దగ్గర ఏదైనా తవ్వడానికి కూడా ఏమీ లేదన్నమాట, ఇంకా షార్ప్ది అట్లా తవ్వేందుకు. ఇంక తనైతే గార్డెనింగ్ చేస్తూ ఉంటాడు మా కాంపౌండ్లో. తను అలా వెళ్తూ ఉంటే పిలిచానమాట. తన దగ్గర కొడవలు ఉంది చక్కగా, ఆ కొడవలతోటే దాన్ని అయితే అంత తవ్వుతున్నాడు. ఎందుకంటే కొద్దిగా పెద్ద హోల్ చేయాలి దానికి, అంత పెద్ద చెట్టు పెట్టాలంటే పెద్ద హోల్ చేయాలి. అంత పెద్ద హోల్ చేసే అంత షార్పీ అయితే నా దగ్గర ఏం లేవు. అందుకే తనని పిలిస్తే వచ్చాడనమాట. వచ్చేసి కొద్దిగా అయితే పెట్టేస్తున్నాడు. మా ఫ్రెండ్ అయితే తన గార్డెన్లో అయితే ఒక 2 కలబంద చెట్లనే పెట్టిందంట. అవేమో ఒక 10-15 తయారైనాయంట. సో ఇవి కలబంద కూడా తొందరగానే నాటుకుంటాయి. ఇంకా మనకు తెలిసిందే కదా కలబంద వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. అదే ఇలా ఒక్క కలబంద చెట్టు మన ఇంటి ముందు ఉంటే మాత్రం ఎన్నిటికో ఉపయోగించుకోవచ్చు.
నేనైతే కలబందనైతే చాలాసార్లు యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా హెయిర్కి యూజ్ చేస్తాను, ఫేస్కి అంటే స్కిన్కి యూజ్ చేస్తాను.
చాలా హోల్డ్ చేయంటున్నా.
మనం వంట చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా నూనె పడి కాలుతుంది కదా, బొబ్బలు వస్తాయి, మరకలు, వెంటనే కలబంద రాస్తే మాత్రం గాయం కూడా తగ్గిపోతుంది. అంత బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మాకు సౌదీలో అయితే మేము వెళ్ళే సూపర్ మార్కెట్ గ్రాసరీ స్టోర్ ఉంటుంది కదా, అక్కడ ఒక్క రెమ్మ కలబంద అని అయితే వాళ్ళు 3 to 5 riyals అయితే అమ్ముతారు. అలా ఒక 3-4 టైమ్స్ కూడా కొనుక్కొచ్చాను అనమాట. ఒక్క రెమ్మనే 5 రియాల్స్కి ఇస్తారు. అంటే మన ఇండియన్ డబ్బుల్లో అయితే 110 రూపాయలు ఒక్క రెమ్మకి, అంత కాస్ట్ ఉంటుంది. ఇంకొక చెట్టు అయితే వెనక వైపు పెట్టమంటున్నాను. వెనక వైపు మాకు గార్డెన్ ఉంది కాబట్టి ఇంకా అక్కడ పెట్టమని చెప్పాను అనమాట. అక్కడికి తీసుకువెళ్తున్నాడు.
ना।
ఓకే భయ్యా భయ్యా తోడా ఉదర్ సే రఖో ఇధర్ నై.
थोड़ा इधर तो इधर लाएगा तो थोड़ा घास है ना, वो मशीन मारेगा तो अच्छा होगा।
ఓకే.
देखो मोया चाहिए मैडम, अला तुल मोया चाहिए, पानी पानी मोया।
కొద్దిగా అటు ముందటికి పెట్టమంటే కాదు, ఇక్కడే పెట్టుకోండి, అక్కడంతా కూడా మిషన్ తోటి గడ్డి తీస్తారు కదా, ఆ గడ్డి తీసినప్పుడు ఈ చెట్టు అడ్డంగా ఉంటుందని చెప్పేసి కొద్దిగా ఒక పక్కకు సైడ్కి పెట్టేసేయండి అని చెప్తున్నాడు. సరే అని చెప్పేసి అయితే పెట్టమని చెప్పాను. ఈవెన్ ఇంకా మేము వాటర్ పట్టినా కానీ ఆ చివరికి ఎక్కువగా వాటర్ అయితే నిలుస్తూ ఉంటాయి, ఇంకా అక్కడ వాటర్ కూడా నిలుస్తూ ఉంటాయని చెప్పేసి తనైతే అక్కడే పెట్టేస్తున్నాడు. ఇంకా అలా పిలవగానే వచ్చి అయితే పాపం హెల్ప్ అయితే చేశాడు. ఆ 2 చెట్లను కూడా అక్కడ ఇక్కడ 2 చోట్ల కూడా పెట్టేసి అయితే వెళ్ళాడు కాబట్టి ఇంకా తనకైతే కాస్త డబ్బులు అయితే ఇచ్చాను. పాపం పిలిచినప్పుడు వచ్చి చేసే వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకైతే కొద్దిగా డబ్బులు ఇస్తే కూడా మళ్ళీ ఎప్పుడన్నా పని పడ్డప్పుడు అయితే వచ్చి అయితే చేస్తారు. పాపం అతనైతే డబ్బులు ఇవ్వమని ఏం అడగలేదు, ఇంకా పెట్టేసి అయితే వెళ్ళిపోతున్నాడు. అరే వట్టిగా ఎలా పని చేయించుకుంటామని చెప్పేసి పిలిచి మరి నేనే ఇచ్చాను. ఇంకా ఈ చెట్లతో పాటు ఇంకా ఒక 4-5 చిన్న చిన్న చెట్లు కూడా పంపించిందనమాట తను. ఇంకా అవి కూడా పెట్టాలి. సో ఈ పెద్దవి ఫస్ట్ చాలా కష్టంగా ఉంది పెట్టడము. లోతు చేయాలంటే నా దగ్గర షార్ప్ లేదు కాబట్టి ఇంకా పెద్ద అయితే పెట్టలేక తననైతే పిలిచాను. చిన్న అయితే ఇంకా నేనే పెట్టేద్దామని చెప్పేసి తీసుకొని అయితే ఇక్కడైతే చిన్న చిన్నవి అన్నీ కూడా ఆ 4-5 పెట్టేస్తున్నాను. ఇలా చెట్లు పెట్టడం అంటే నాకైతే చాలా ఇష్టము. సో ఎప్పుడన్నా ఏదైనా చెట్టు పెట్టినా కానీ చక్కగా బతుకుద్ది అనమాట. ఇంక అందుకని బాగా ఇష్టము. ఏ చెట్టు అయినా నేనే పెడతా అంటాను ఫస్ట్. ఇంకా అలా పెట్టడము ఇంపార్టెంట్ కాదు, ఈవెన్ వాటిని బతికించడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చక్కగా వాటిని నీళ్ళు పోస్తూ, ఏమన్నా ఆకులు అవి ఎండిపోయినా కానీ తీసేస్తూ ఎప్పటికప్పుడు శుభ్రంగా అక్కడ ఉంచితేనే అవైతే చక్కగా పెరుగుతాయి. ఇంకా మా ఇంటి ముందు అయితే అన్నీ ఒక 2-3 పూల చెట్లు అయితే ఉన్నాయి. ఇదైతే ఒకటి పెద్ద మందారం చెట్టు అయితే ఉంది. ఆ మందారం చెట్టుకైతే ఎన్ని పూలు పూస్తాయో. ఇప్పుడు ఎండలు బాగా కాస్తున్నాయి కాబట్టి ఈ ఎండలకైతే పూలైతే పూయటం లేదు. ఇంకా కొన్ని చక్రం పూలు అంటారు, మేమైతే అవి అయితే పూయలేదులే, పూసినప్పుడు చూపిస్తాను. ఆ పూలు కూడా పూస్తాయన్నమాట. ఇంకా రోజు పూజకైతే చక్కగా మా ఇంట్లోనే పూలైతే వస్తాయి. నాకైతే అట్లా దేవుడికి ప్రతిరోజు పెట్టుకోవడానికి పూలు ఇంట్లోనే వస్తే మాత్రం చాలా సంతోషం అనిపిస్తది. చాలా ఇష్టం కూడా.
ఇంటి ముందే మనకి మన చెట్లకి పూలు పూసినాయి అవి తీసుకెళ్ళి దేవుడికి పెడితే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తది. ఈ మధ్య ఒక నెల రోజుల నుంచి అయితే పూలు పూయటం లేదు. ఈ మందారం చెట్టుకైతే మొన్నటి వరకు కూడా పూలైతే పూసాయన్నమాట. ఇంకా ఎండలు బాగా అయిన తర్వాత పూలైతే పూయటం లేదు. ఇంకొద్దిగా ఎండలు తగ్గిపోతే చక్కగా మళ్ళీ చెట్టు నిండా పూలు పూస్తాయి. ఇంకా అదంతా కూడా మనమే క్లీన్ చేసుకోవాలి. మనం ఒకవేళ గార్డెన్ వాళ్ళకి చెప్పి క్లీన్ చేపిస్తే తప్ప వాళ్ళు వచ్చి ఏం క్లీన్ చేయరు ఈ చెట్ల దగ్గర. ఇంకా మనమే క్లీన్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు బయట కొద్దిగా అలా ఊడ్చేసి చెత్త అంతా తీసేసి అయితే వెళ్తారు. కానీ ఆ లోపల అదంతా చెత్త వచ్చే రాలిపోయిన ఆకులు అవన్నీ కూడా ఏం తీసేయరు. మనం చెప్పి మరీ అక్కడ క్లీన్ చెయ్యు అని చెప్తే తప్ప వాళ్ళు క్లీన్ చేయరనమాట. ఇంకా మనం చూడకుండా ఉంటే మాత్రం వాళ్ళు అలా ఊడ్చేసి అయితే వెళ్ళిపోతారు. ఇంకా నేనే అలా 2 వారాలకు ఒకసారి, వారానికి ఒకసారి అలా నాకు ఎప్పుడు వీలు దొరికితే అప్పుడల్లా ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే నీట్గా ఉంటాయి, అప్పుడే చెట్లు అయితే పెరుగుతాయి. ఇంకా అలా అక్కడ అలోవెరా ట్రీ పెట్టేసి వెళ్ళాడు కదా, ఇంకా దానికి వాటర్ పట్టలేదు కదా అని చెప్పేసి అయితే ఇంకా కొన్ని వాటర్ పట్టేసి అలాగే చెట్లకు కూడా అన్నిటికి కూడా వాటర్ అయితే పడుతున్నాను. ఇంట్లో నేను ఒక్కదాన్ని పనిచేస్తే సరిపోదని చెప్పేసి మా పిల్లలు కూడా నాకు తోడవుతారనమాట. ఇంకా వీళ్ళకి స్కూల్ లేకపోయేసరికి నేను బయటికి వెళ్తే బయటికి, లోపలికి వెళ్తే లోపలికి, ఎక్కడికి వెళ్తే అక్కడికి నా వెనకాలే తిరుగుతూ ఉంటారు. సో నేను ఆడ క్లీన్ చేసేద్దామని చెప్పేసి అయితే మొత్తం చెత్త అంతా తీసేసిన తర్వాత వాటర్ పడతానంటే ఒప్పుకోవటం లేదు. వాళ్ళేమో ట్యాప్ ఆన్ చేసేసి వచ్చేసి ఇదిగోండి ఈ పైప్ తోటి మొత్తం వాటర్ పడుతున్నారు. ఎట్లా ఆ చెత్త అంతా తీసేసేయాలా, క్లీన్ చేయడానికి కూడా వస్తలేదనమాట. ఇంకా చెప్తే వినరు కదా పిల్లలు, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు చేస్తూ ఉంటారు. సరే వాళ్ళని కూడా ఎందుకు బాధ పెట్టడం అని చెప్పేసి ఇంకా వాళ్ళని కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట. అలా వాళ్ళకైతే నేను పైప్ తీసుకొచ్చినంటే అయితే అస్సలు ఆగరు ఇంట్లో మాత్రం, బయటకు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. అలా ఆ పైప్ తోటి అయితే కొద్దిసేపు అంతా ఆడేసి వాటర్తో బట్టలన్నీ తడుపుకున్న తర్వాతనే ఇంట్లోకి వస్తారు. అట్లా చేస్తారు మా పిల్లలైతే. ఇంక ఇక్కడంతా కూడా వాటర్ అంతా పట్టేసి క్లీన్ చేసేసి ఇంకా వెనక వైపు కూడా వెళ్ళాను అనమాట. వెనక వైపు కూడా ఇంకా అక్కడ చెట్టు పెట్టాడు కదా, ఇంకా ఆ చెట్టుకు కూడా కొన్ని నీళ్ళు అయితే పడుతున్నాను. అలాగే ఇదిగోండి వెనకాల ఉన్నాయన్నీ కూడా కొద్దిగా షోకేస్ చెట్లు అన్నమాట. ఇంకా మధ్యలో అయితే అంతా గార్డెన్ లాగా ఉంది. దాంట్లో ఇంక ఈ ఎండలు కొద్దిగా తగ్గిన తర్వాత అయితే ఏమన్నా వెజిటేబుల్ చెట్లు అయితే పెట్టాలనుకుంటున్నాను. అదంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేపియాలి. నీట్గా క్లీన్ చేపిచ్చేసి అవన్నీ కూడా మట్టి అంతా కూడా తీసుకొచ్చి పోయించిన తర్వాతనే చెట్లు అయితే పెట్టాలి. ఇక్కడైతే నేను చెక్క గెరిటలు అలాగే టీ వడగట్టుకుండే స్ట్రెయినరు ఇవన్నిటిని కూడా క్లీన్ చేయడానికి అయితే పెట్టానన్నమాట. వారానికి ఒకసారి అయితే ఇలా చేస్తూ ఉంటాను. చెక్క గెరిటలు యూజ్ చేస్తాం మనము ఆయిల్లోకి ఏదైనా ఫ్రై చేయడానికి, కర్రీస్ చేయడానికి, అలా వాటికైతే యూజ్ చేస్తుంటాం కదా. అవంతా కూడా ఆయిల్ ఆయిల్గానే ఉంటాయి. మనం తోముకుంటాము అయినా కూడా బాగా డీప్ క్లీన్ అయితే కావన్నమాట. ఇలా మనము వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా ఉడకబెట్టామంటే డీప్ క్లీన్ అయిపోతాయి. అలాగే ఈ స్ట్రెయినర్ కూడా, ఎందుకంటే టీ వడగడతాం కదా, వడగట్టినప్పుడు ఆ చుట్టూ సైడ్లకైతే ఆ టీ టీ పొడి అంతా కూడా ఇరుక్కొని అయితే అలాగే ఉండిపోతుంది. సో ఇలా కనుక మనం చేసామంటే డీప్ క్లీన్ అయిపోతాయి. వారానికి ఒకసారి అయితే చక్కగా చేసుకుంటే బాగుంటాయి. ఇదిగోండి కత్తి అయితే సరిగా తెగటం లేదు, మొద్దుబారిపోయింది. ఏదైనా కట్ చేస్తుంటే అస్సలు కట్ కావటం లేదనమాట. ఇదిగోండి కత్తి షార్ప్ చేసేదైతే దీంతో ఇలా పెట్టేసి ఇలా షార్ప్ చేస్తున్నాను. ఇదైతే నేను ఎప్పుడో దాదాపు ఒక 10 ఏళ్ళు అయింది అది తీసుకొని, మేము యూఎస్లో ఉన్నప్పుడైతే తీసుకున్నాను. ఇంక అప్పటి నుంచి కూడా దీన్ని అలాగే యూజ్ చేస్తున్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. మనం కత్తి కానీ ఏవైనా కత్తెరలు కానీ అలాంటివి అయితే షార్ప్ చేసుకోవడానికి అయితే బాగా పనిచేస్తుంది. ఇలా ఒక 4-5 సార్లు ఇలా అన్నామంటే చక్కగా షార్ప్ అయిపోతాయి. ఇంకా ఆ పని ఈ పని చేసేసరికి అయితే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా లంచ్ టైం కూడా అయిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఓన్లీ క్యారెట్ రైస్ చేశాను కదా, అదైతే మా హస్బెండ్కి పెట్టేశాను. ఇంకొద్దిగే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు పిల్లలకి నాకు కర్రీ ఏం లేదు, మళ్ళీ ఇప్పుడు కర్రీ అయితే చేసుకోవాలి. మొన్న మార్కెట్ వెళ్ళినప్పుడు రొయ్యలు అయితే తీసుకొచ్చాము, ఆ రొయ్యలు అలాగే ఉన్నాయి. ఇంకా రొయ్యల కూర చేసేద్దామని చెప్పేసి అయితే తీసాను. వీటి రొయ్యల కూర చేసే ప్రాసెస్ చాలా తక్కువగానే ఉంటుంది, కానీ రొయ్యల్ని కడిగే విధానమే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముందు ప్రాసెస్ అంతా ఏంటంటే రొయ్యలకి పొట్టున్న రొయ్యలే తీసుకొచ్చాము, ఆ పొట్టంతా కూడా తీసేసాను. ఇంకా తర్వాత పొట్టు తీసేసిన తర్వాత అస్సలు ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఈ రొయ్య పొట్టు తీసిన తర్వాత మధ్యలో దాని పైకి వెళ్ళి ఒక ఘాటు పెట్టాలి. ఇలా కత్తి తీసుకొని ఘాటు పెడితే ఇదిగోండి సన్నగా ఒక తీగలాగైతే వస్తుందన్నమాట. అవన్నీ కూడా తీసేయాలి, ప్రతి ఒక్క రొయ్యకు కూడా అలా వస్తాయి. ఇవన్నీ కూడా తీసేసిన తర్వాతనే నేనైతే కూర అయితే వండుతానన్నమాట. లేదంటే అలాగే ఉంచేసి కూడా కర్రీ వండుతూ ఉంటారు. అలా వండితే ఏంటంటే తినేటప్పుడు అయితే ఏదో ఇసుక నమిలినట్టుగా అనిపిస్తుంది మధ్య మధ్యలో. నాకైతే అది అస్సలు ఇష్టం ఉండదు. ఈవెన్ ఇది అలా ఉంచుకొని వండితే కూడా చాలా క్యాన్సర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయంట. సో అందుకని ఎప్పుడు కూడా కొద్దిగా లేట్ అయినా పర్లేదని చెప్పేసి మొత్తం రొయ్యలన్నీ కూడా ఇలా శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాతనే కూర అయితే చేస్తానన్నమాట. ఒక గిన్నెలోకి కొన్ని నీళ్ళు పెట్టేసుకొని ఇంకా పక్కన వచ్చిన నరంలాగా ఉండేదాన్ని అయితే ఇలా వాటర్లో కడిగేసుకుంటూ తీస్తే మాత్రం ఇంత డస్ట్ అయితే వచ్చింది. చూడండి ఎంత డస్ట్ ఉందో. అదంతా కూడా అలా తీయకుండా వండితే మాత్రం మన కడుపులోకి పోతుంది, అదంత మంచిది కాదు. ఇంకా అలా తీసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఉప్పు పసుపు వేసి అయితే కడిగేసి శుభ్రంగా ఇంక ఇలా పెట్టేశాను. దాంట్లో అయితే కొద్దిగంత ఉప్పు, పసుపు, కారం, అలాగే కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొన్ని వాటర్ పోసేసి దీన్ని అంతటిని కూడా స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకంటే రొయ్యలు నీసు వాసన వస్తాయి కదా, ఆ వాసన అంతా పోవడానికి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. అలాగే ఇంకా కొద్దిగంత నిమ్మకాయ కూడా పిండితే కూడా స్మెల్ అనేది ఉండదన్నమాట. ఉడికేటప్పుడు కొద్దిగా నిమ్మరసం కూడా పిండితే మంచి స్మెల్ కూడా వస్తుంది. సో నా దగ్గర నిమ్మకాయ లేదు కాబట్టి నేనైతే పిండలేదు, అల్లం వెల్లుల్లి పేస్టే వేసేసాను. ఇదిగోండి ఇలా అయితే ఉడుకుతున్నాయి. ఇంకా వాటర్ అంతా కూడా ఉన్నాయి. ఆ వాటర్ అంతా కూడా పూర్తిగా ఇంకిపోయేదాకా అయితే రొయ్యలను అయితే స్టవ్ పైనే ఉంచేసి ఇంకా అంతలోపు అయితే మనం కర్రీకి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ఇక ఇక్కడైతే బాండి పెట్టేసి కొద్దిగా ఆయిల్ అది యాడ్ చేసేసుకొని ఎక్కువ ఉల్లిపాయలు అయితే వేసాను అనమాట. ఈ కర్రీకి అయితే ఎక్కువ ఉల్లిపాయలు కావాలి. మీరు ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే పేస్ట్ కూడా వేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. నేనైతే ఒక్కొక్కసారి పేస్ట్ వేస్తాను, ఒక్కొక్కసారి ఇలా ఉల్లిపాయలే కట్ చేసి అయితే వేస్తాను అనమాట. దీంట్లో ఒక్క 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొద్దిగా పసుపు వేసేసి ఇలా ఉడికించిన రొయ్యలు ఉంటాయి కదా, అవన్నిటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇంకా రొయ్యలు ఉడికించగా మిగిలిన వాటర్ ఉంటాయి చూడండి, అవి మాత్రం అస్సలు వేయద్దు, వాసన వస్తుంది. నేనైతే ఎప్పుడు చేసినా కానీ ఇలాగే చేస్తూ ఉంటాను. మీరైతే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. ఎవరికి నచ్చినట్టయితే వాళ్ళైతే రొయ్యలను అయితే రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ స్టైల్లోనే చేస్తుంటాను. మీకు కనుక ఇలా నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో అయితే సగం టమాటోనైతే ముక్కలుగా కట్ చేసి అయితే వేసాను. ఆ తర్వాత అయితే కొద్దిగా చింతపండు, అంటే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టి అయితే ఆ గుజ్జునైతే దీంట్లో వేసాను అనమాట. చింతపండు ఎక్కువ వేస్తే బాగా పుల్లగా అవుతుంది, కొద్దిగా చూసి వేసుకోవాలి మనము. ఇంకా అలా వేసేసుకున్న తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో మనకు తెలుస్తుంది అనమాట. ఆ గ్రేవీ ప్రకారం మనమైతే చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో వాటర్ పోయిన అవసరమే లేదు, ఉన్న రసంలోనే ముక్కలన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి. ఇంకా కొద్దిసేపు అలా మూత పెట్టేసి ఉంచితే చక్కగా ఉప్పు కారము ఆ పులుపు అంతా కూడా రొయ్యలకంతా కూడా పట్టుద్ది అనమాట. ఇంకా దీంట్లో కొద్దిగా అంత లాస్ట్లో ఫైనల్గా అయితే కొద్దిగా ధనియాల పొడి అయితే వేసాను. లాస్ట్లో అయితే కూర అంతా కూడా ఇంకొక 5 నిమిషాల్లో దించేస్తాం అనంగా అయితే ఒక్క 2 లవంగాలు, ఒక్క యాలక, అలాగే ఒక చిన్న సైజు దాల్చిన చెక్కనైతే చక్కగా దంచుకొని అయితే ఆ పొడినంతటి కూడా పైన వేసేసి ఇంకా లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీరనైతే చల్లుకొని అయితే కూర అయితే ఆపేసేయాలి. ఇంక ఈ వాసన అయితే కూర వండుతున్నప్పుడైతే ఇల్లంతా కూడా రొయ్యల వాసన గుమగుమలాడిపోతుంది. ఆ కూర తిన్నా కానీ రొయ్యలు తిన్నా కానీ మనకైతే ఎక్కడా కూడా నీచు వాసన అనేది ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కూర అయితే. మీరైతే చేసుకుంటే మాత్రం లాస్ట్లో వేసాం చూడండి లవంగాలు అలాగే యాలకులు దాల్చిన చెక్క అనేది, అది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. అది వేసుకుంటేనే కూర టేస్టే మారిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు ఒకవేళ చేస్తే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి, రొయ్య కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.